Praise Lord everyone. How are you all? Hope you all are doing good. Welcome back to daily vlogs. Social మీడియాలో లైక్ ఇన్స్టాగ్రామ్లో అండ్ యూట్యూబ్లో కొంచెం ఇన్యాక్టివ్గా ఉన్నాను కదా, దానికి రీజన్ నా ఫోన్ పాడైపోయిందండి. అంటే లైక్ మొత్తం స్టక్ అయిపోయి బ్లర్ వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది ఆ రోజు బాగా వచ్చిందని తీస్తున్నాను. బట్ ఫ్యూ డేస్ నుంచి అసలు ఫోన్ చాలా ఇబ్బందిగా ఉందన్నమాట. అందుకే వీడియోస్ అనేవి పోస్ట్ చేయట్లేదు. ఇప్పుడైతే మా హస్బెండ్ ఫోన్లో అయితే ఈ వీడియో అయితే షూట్ చేస్తున్నాను. సో ఫోన్ ఇలాగా మల్టిపుల్ టైమ్స్ కింద పడిపోయి ఎన్నిసార్లు దీనికి స్క్రీన్ కార్డ్స్ వేయించామో, బట్ అలాగా అయిపోయిందనమాట. అంటే పిల్లల చేతిలోకి వెళ్తే ఇంతే కదా. సో అది నా ఫోన్ అప్డేట్ అనమాట. అంటే రీజన్ బిహైండ్ ఇన్యాక్టివ్ అయిన సోషల్ మీడియా. అండ్ మీకు సింపుల్ స్నాక్స్ చెప్తాను. చలికాలంలో మనము ఎక్కువ స్నాక్స్ ఇష్టపడతాము అండ్ పిల్లలకు కూడా ఇది ఈజీగా చేసి పెట్టేయచ్చు. అటుకులు ఉంటాయి కదా, సో కొంచెం అటుకులు తీసుకొని ఆయిల్లో ఫ్రై చేసేయండి, లైక్ డీప్ ఫ్రై లాగా. సో త్వరగా మనకి పాప్ అయిపోతాయి. సో తీసేసి పక్కన పెట్టి దాంట్లో కొంచెం ఉప్పు కారం కూడా చల్లేసుకోండి. కొన్ని పల్లీలు, కొన్ని పుట్నాల పప్పు ఉంటుంది కదా, సో దాన్ని కూడా ఫ్రై చేసుకుని అందులో వేసి కలిపేసుకోండి. చాలా బాగుంటుంది. తప్పకుండా ఇది ఒకసారి ట్రై చేయండి అటుకులతోని. నేను ఒక అమేజింగ్ బుక్ ఒకటి చదువుతున్నానండి, అద్భుతమైన ఆరోగ్య సత్యాలని. ఈ బుక్ నేను ఎప్పుడో తీసుకున్నాను, బట్ ఇప్పుడు నేను దాన్ని చదవడం స్టార్ట్ చేశాను అనమాట. ఈ బుక్లో ఎంత మంచి విషయాలు ఉన్నాయంటే, ఇప్పుడు ప్రజెంట్ లైఫ్ స్టైల్కి మనకి మనం ఎలా తినాలి, ఎలా మనం ఆరోగ్యంగా ఉంచుకోవాలనేది రహస్యాలు అనమాట. సో ఆ రహస్యాలన్నీ కూడా మన బైబిల్లో ఉన్నాయి. సో అవన్నీ ఈ బుక్లో రాసి ఉంచారనమాట. సో నేను దీని మీద ఒక సిరీస్ చేద్దామని అనుకుంటున్నాను. ఓన్లీ షార్ట్స్లోనే పోస్ట్ చేయాలనుకుంటున్నాను. జస్ట్ చిన్న చిన్నవి ఏవైతే ఇంపార్టెంట్ పాయింట్స్ ఉంటాయి కదా, సో ఆ పాయింట్స్ అన్నీ కలిపి మీకు చెప్తామని అనుకుంటున్నాను. ఎవరికైనా యూస్ఫుల్ అవుతుంది కదండి. అంటే బుక్ అందరు ఎఫోర్డ్ చేసి కొనలేరు కదా, సో అందుకని. సో ఇదేనండి ఆ బుక్, అద్భుతమైన ఆరోగ్య సత్యాలు. ఇందులో ఎయిట్ పాయింట్స్ ఉన్నాయి. ఆ ఎయిట్ పాయింట్స్లో చాలా అంటే సబ్ పాయింట్స్లో చాలా ఇన్ఫర్మేషన్ అనేది ఉందన్నమాట. ఈ బుక్ స్టార్టింగ్ ఫ్రంట్ పేజ్లో మోషే గారి గురించి రాసించారనమాట. ఏంటంటే ఒక చిన్న పాయింట్ చదువుతానండి. బాగా గమనిస్తే మోషే కాలం నుంచి మానవ శరీరాస్త్రం ఏమాత్రం మారలేదు. మోషేకు పనిచేసిన ఆరోగ్య రహస్యాలే అతని జాతి ప్రజలందరినీ బ్రతికించాయి. వాస్తవానికి ఇశ్రాయేలీయులు అరణ్య మార్గంలో ఉండగా దేవు దేవుని ఆరోగ్య సూత్రాలను అనుసరించారు. బైబిలు వారి గోత్రంలో నిస్సత్తువ చేత త్రొట్టిలో వాడొక్కడైనా లేకపోయినని చెప్చున్నది. అంటే కీర్తనల గ్రంథం నూట ఐదు ముప్పై ఏడవ వచనం. దీన్ని గ్ర దీన్ని ఊహించగలరా?
ఇంత జనాభాలో ఒక్కరు కూడా ఆసుపత్రికి కానీ డాక్టర్ దగ్గరికి కానీ వెళ్ళలేకపోవడం. మనం కూడా బైబిల్లోని ఉచిత ఆరోగ్య ప్రణాళికలు పాటిస్తే మనము ఆసుపత్రులు, మందులు, కంపెనీలు డెబ్బై శాతం మూతపడిపోతాయి. ఈ పుస్తకంలో పొందుపరిచిన బైబిల్ ఆరోగ్య రహస్యాలు గూఢమైన ఆచారాలతో కూడినవ కూడినవి కావు లేదా కట్టుకథలు మిశ్రమం కాదు. ఆధునిక సైన్స్ బలపరుస్తున్న నిజమైన నిరూపితమైన నియమాలు ఇవి. వీటిని రహస్యాలు అనడానికి కారణం అవి కాలాన్ని బట్టి, సంస్కృతిని బట్టి నిర్లక్ష్యానికి గురి అయ్యాయి. కనుక నీ వయసు ఎంతైనా, ప్రస్తుతం నీ ఆరోగ్య పరిస్థితి ఎలాగున్నా ఈ ఉచిత నియమాలు నిజంగా నీకు దీర్ఘ సుదీర్ఘమైన, బలమైన మరియు సంతోషకరమైన జీవితాన్ని అందించును. సో స్టార్టింగ్ పేజ్ ఇది ఉందన్నమాట. సో మనం కూడా మోషే గారికి పనిచేసిన ఆరోగ్య రహస్యాల్ని మనం కూడా తెలుసుకుందాం త్రూ బైబిల్. హోప్ ఈ చిన్న వీడియో మీ అందరికి నచ్చింది అనుకుంటున్నాను. See all in next video. Bye bye. Praise God. Amen.